శ్రీనివాసరెడ్డి గారు, వైసీపీ పార్టీ ఎమ్మెల్యే, ప్రస్తుతం మన దర్శి ఎమ్మెల్యే, మీరు గెలిపించుకున్నటువంటి ఎమ్మెల్యే, గత ఎన్నికల్లో ఎంత ఘన మెజారిటీతో ఆయన గెలిచారనే సంగతి అందరికీ తెలిసింది.
అవును.
మరి మీ పార్టీలో గెలుపొందినటువంటి ఎమ్మెల్యేని మీ ప్రత్యర్థి దర్శి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అభ్యర్థినిగా ఉన్నటువంటి గొట్టిపాటి లక్ష్మి గారు వెళ్ళి నిన్న కలవటం జరిగింది, మద్దతు కోరటం జరిగింది. మాకు మద్దతు తెలియపరచండి అని అడిగితే ఆయన సరే మద్దతు చెప్తామా లేదా అని ఆయన ఆయన విషయాలు ఆయన మాట్లాడారు. దీని పట్ల మీరు ఏమంటారు, ఈ కలయిక పట్ల?
ఎమ్మెల్యే గారు ఆయన రెండు నెలల ముందు ఈ పార్టీలోకి గత సాధారణ ఎన్నికల ముందు రావడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయినప్పటికీ బ్రహ్మరథం బట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏ విధంగా కష్టపడి పనిచేసి ఆయన్ని గెలిపించారో నలభై వేల మెజార్టీ తోటి అందరికి తెలుసు.
ఉమ్, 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 ఉమ్,
ఆయన ఆ విలువల్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది.
ఉమ్,
సీటు రాలేదు అని అంటే ఆయన స్వయం కృతాపరాధం.
ఉమ్,
ఆయన కార్యకర్తల్ని ఒ- ఒరిజినల్ కార్యకర్తల మొత్తాన్ని దూరం చేసుకొని ఒక వ్యక్తిగతమైన పరిపాలన, వ్యక్తిగత ఎజెండా దృష్టిలో పెట్టుకొని పోవడం వల్లనే అతన్ని సీటు రాకపోవడం అనేది నేను భావిస్తా ఉన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేకపోయినట్లయితే ఆయనకి ఇంత వ్యతిరేకత ఇంత వ్యతిరేకత ఉన్నప్పుడు జగన్ గారు కూడా ఆ, మా పోగొ మా ఇచ్చి సీట్ ఇచ్చి పార్టీని ఆ, ఇబ్బంది చే- ఇబ్బంది చేయాలని ఎవరు అనుకోరు కదా.
ఉమ్, ఉమ్,
అదే ఆయన గుర్తించి ఉండాలి. కానీ ఈ కన్నతల్లిలాగా ఆదరించి ఆదరించిన పార్టీకి ఆ వెన్నుపోటు పొడిచే విధంగా, వాళ్ళకి అవకాశం ఇచ్చే విధంగా వాళ్ళతోటి కలవడం అనేది చాలా దారుణం.
ఉమ్, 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 ఉమ్,
ఇది కరెక్ట్ కాదు. ఇంకా ఇప్పటికైనా పునరాలోచన చేసుకుంటే మంచిది.
ఉమ్,
లేకపోతే కార్యకర్తలే బుద్ధి చెప్తారు. పార్టీలో కూడా నీకు నువ్వు గతంలో రెండు వేల తొమ్మిదిలో కంటెస్ట్ చేసావు, ఎన్ని ఓట్లు వచ్చినాయి నీకు ప్రజారాజ్యం తరపున?
ఉమ్, ఉమ్,
నువ్వు గా- అలాంటి పరిస్థితి ఆ, చూసాం.
ఉమ్,
ఈ పార్టీలో నువ్వు ఎమ్మెల్యే కాగలిగావు.
ఉమ్,
నువ్వు ఇంకెక్కడైనా కానీ అయ్యే అవకాశం ఉందా? అది లేదు.
ఉమ్,
కాబట్టి ఇప్పటికైనా ఆ, కొంచెం ఆ, ఆ సానుకూలమైన డెసిషన్స్ తీసుకుంటే మంచిదని చెప్పేసి, లేకపోతే ప్రజా పార్టీ ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. లోకేష్ చెప్పాడు ఆ రోజు వాస్తవం. ఒక రకంగా చెప్పాలంటే లోకేష్ ని సమర్థించడం అని కాదు, కానీ కలెక్షన్ గోపాల్ అనే ఒక వరుడు ప్రజల్లో ఉన్నదాన్ని ఆయనే ఫోకస్ చేశాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే కలెక్షన్ గోపాలు ని ఈరోజు ఆ కడియాల లక్ష్మి గారు కలవడం అంటే ఆ, ఏ విధమైన సంకేతాలు పంపిస్తున్నట్టు ప్రజల్లోకి?
ఉమ్, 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 ఉమ్.
ఆమెకి కూడా అది నష్టమే చేస్తుంది తప్ప లాభం చేయదు. ఇది కాలమే నిర్ణయిస్తుంది.
అంటే మద్దతు పెరిగిద్ది అనేది అంశం ప్రకారం మనం ఆలోచిస్తే ఒకవైపు మద్దిశెట్టి ఉన్నారంటే ఆయన బలమైన వర్గం మద్దతు చేయొచ్చు, ఇంకా టీడీపీ పార్టీ ఎలాగో శ్రేణి ఉందే ఉంది, మద్దతు పెరుగుతుంది కదా అంటాను నేను.
అది వాళ్ళ అపోహ.
ఉమ్,
వైసీపీ కార్యకర్తలు ఎవ్వరూ ఆయనతోటి లేరు.
ఉమ్,
ఆయనతోటి ఉన్నోళ్ళు ఎవరంటే స్వార్థపరులు, కలెక్షన్ చేసిన వాళ్ళు, గ్రామాల్లో నువ్వు వ- వసూలు చేసుకో, పంచుకో, తినుపో అని జగన్ గారు అన్నట్టు అలాంటి కార్యకర్తలు తప్ప ఆయనతోటి ఉన్నోళ్ళు ఎవరైనా కానీ ప్రజాసేవ కోసం ఉండి ప్రజలకి సర్వీస్ చేసి ఒక పదవిలో ఉన్నోళ్ళు, పదవి చేసిన వాళ్ళు, ప్రజలతోటి ఎన్నుకోబడ్డోళ్ళు ఎవరైనా ఉన్నారేమో మీరు గమనించండి.
ఉమ్, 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 ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరుంటారు? ఎవరైతే ఆ స్వార్థ ప్రయోజనాల కోసం ఆ ఎమ్మెల్యే గారు ఆయనకున్న పదవిని దుర్వినియోగం చేసి మరి కార్యకర్తలని ఇబ్బంది పెట్టి మరి సపోర్టు చేసి కేసుల్లో వాటిల్లో వీటిల్లో అర్హత లేని వాళ్ళని అందలా లెక్కించాడో వాళ్ళు తప్ప ఒరిజినల్ పార్టీ అభిమానులు ఎవరైనా కానీ ఆయనతోటి ఉంటే ఆ, రమ్మనండి, నేను డిబేట్కి సిద్ధం.
ఉమ్, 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 ఉమ్,